హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు లైఫ్ ఆఫ్టర్ డెత్ అనేటువంటి ఈనాడు విజ్ఞాన సమాచారాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. లైఫ్ ఆఫ్టర్ డెత్ ఇక వినండి. డిజిటల్ లైఫ్ అమర్ రహే. ఒకరి అంత్యక్రియలకు వెళ్ళారు. ఆ చనిపోయిన వ్యక్తి మీతో మాట్లాడితే అసాధ్యమని కొట్టిపారేయకండి. డిజిటల్ రూపాలతో ఇది సాధ్యమేనని కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిరూపిస్తుంది. చనిపోయిన వారితో నిజంగా మాట్లాడిన అనుభూతిని కలిగిస్తుంది. మరణంతోనే జీవితం ముగిసిపోలేదు అంటుంది. డిజిటల్ రూపంలో అమరత్వం సాధించే మార్గాన్ని చూపుతుంది. అందుకే భౌతిక ఆస్తుల మాదిరిగానే డిజిటల్ ఆస్తులను వారసత్వ సంపదగా భావించాల్సిన అవసరమూ ఏర్పడుతుంది. అందుకే డిజిటల్ లైఫ్ అమర్ రహే అనేది. టెక్నాలజీ మూలంగా మరణించిన తర్వాత జీవితం గురించిన ఆలోచన విధానమూ మారుతుంది. ఇందుకు చాలా కంపెనీలు చేయి అందిస్తున్నాయి. చనిపోయాక తమ ఆన్లైన్ ఖాతాలను విశ్వసనీయ వ్యక్తులు యాక్సెస్ చేసేలా అనుమతించడానికి గూగుల్, మెటా వంటి సంస్థలు టూల్స్ను రూపొందించాయి. డిజిటల్ లైఫ్ విషయంలో మైక్రోసాఫ్ట్ సంస్థ ఓ వినూత్న వ్యవస్థ పేటెంట్ను పొందింది. ఇది టెక్స్ట్, ఈమెయిల్స్, సోషల్ మీడియా పోస్టులు ఇటువంటి డిజిటల్ డేటా ఆధారంగా చాట్బాట్ను సృష్టిస్తుంది. ఇది అచ్చం మనిషి మాదిరిగానే స్పందిస్తుండటం గమనార్హం. దక్షిణ కొరియాలోని ఓ మీడియా కంపెనీల బృందం ఈ ఆలోచనను మరింత ముందుకు తీసుకెళ్ళింది. వర్చువల్ రియాలిటీ ద్వారా ఒక తల్లిని తమ కుమార్తెతో తిరిగి కలిపింది. అధునాతన డిజిటల్ ఇమేజింగ్, వాయిస్ టెక్నాలజీ సాయంతో రూపొందించిన ఈ విధానం ద్వారా ఆమె తన కుమార్తెను నిజంగా చూస్తున్నట్టుగానే మాట్లాడగలిగింది. మీటింగ్ you అనే డాక్యుమెంటరీలో దీన్ని చూసిన వారు ఆశ్చర్యపోయారు.
ఇలాంటి ఉదంతాలు సైన్స్ ఫిక్షన్లా అనిపించినా <laughs> ఇవన్నీ ఇప్పటికే అందుబాటులో ఉన్న టూల్సే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోజురోజుకి మెరుగవుతుండటంతో మరణించిన తరువాత తమ డిజిటల్ రూపాలను సృష్టించుకునే అవకాశం మరింత చేరువవుతుంది. మరణించిన తరువాత వారి జ్ఞాపకాలే మిగులుతాయి. ఎవరైనా డైరీనో ఆత్మకథనో రాసుకుంటే ముందు తరాలు వారి జీవితానుభవాలను తెలుసుకోవటానికి వీలుంటుంది. ఇది ఒక రకంగా చనిపోయిన తర్వాత జీవించి ఉండటమే. అక్షర రూపంలో వారు మనతో మాట్లాడుతున్నట్టే. టెక్నాలజీ రాకతో ఇది కొత్త రూపు సంతరించుకుంటుంది. మరణానంతర జీవితం గురించిన మన ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది. డిజిటల్ రూపంలో చనిపోయాక జీవించటం సాధ్యమవుతుంది. ఆ మధ్య అమెరికాలో మ్యారియానా స్మిత్ అనే ఒక విద్యావేత్త తన అంత్యక్రియలకు వచ్చిన వారితో వీడియో ద్వారా సంభాషించి ఆశ్చర్యపరిచారు. స్టోరీఫైల్ అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ సంస్థ దీన్ని సాధ్యం చేసింది. ముందుగా రికార్డు చేసిన జవాబులను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మేళవించి ఆమె వాస్తవ రూపాన్ని సృష్టించింది. అడిగిన ప్రశ్నలకు జవాబులు ఇచ్చేలా తీర్చిదిద్దింది. డిజిటల్ అమరత్వం దిశగా ఓ కొత్త దారి చూపించింది. మరణానంతర డిజిటల్ జీవితం ఆసక్తికరమే అయినా ఇది కొన్ని ప్రశ్నలను లేవనెత్తుతుంది. మరణించిన తరువాత ఆన్లైన్ ఖాతాలను ఎవరు నిర్వహించాలనేదే పెద్ద ప్రశ్న. దీని మీద ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా న్యాయస్థానాలు, ప్రభుత్వాలు చర్చిస్తున్నాయి. తమ విల్లులో డిజిటల్ ఖాతాలను చేర్చుకోవడానికి అనుమతినిస్తూ అమెరికాలో దాదాపు అన్ని రాష్ట్రాలు చట్టాలు చేశాయి. బ్యాంకు ఖాతాల మాదిరిగానే డిజిటల్ ఖాతాలు వారసత్వ సంపద అని, వీటిని మరణించిన వారి కుటుంబాలు యాక్సెస్ చేయడానికి ఇవ్వాలని జర్మనీ న్యాయస్థానాలు ఫేస్బుక్ను ఆదేశించాయి. కానీ ఇప్పటికీ ఎన్నో సవాళ్లున్నాయి. ఒకవేళ డిజిటల్ రూపాలు తాము నిజ జీవితంలో ఎన్నడూ చెప్పని మాటలను ఆన్లైన్లో చెబితే, చెయ్యని పనులను చేస్తే జవాబుదారీ ఎవరు? అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వర్షన్లకు ఎవరు బాధ్యులు అనేవి తేలాల్సిన ప్రశ్నలు. తమ అనుమతి లేకుండా డీప్ ఫేక్తో సృష్టించిన కొందరు ప్రముఖుల వీడియోలు ఇటీవల కలకలం సృష్టించిన సంగతి తెలిసిందే.
ఖర్చు మరో సమస్య. మరణించిన తరువాత డిజిటల్ ఖాతాల బేసిక్ టూల్స్ను ఉచితంగానే వాడుకోవచ్చు. కానీ అధునాతన సర్వీసులు మాత్రం ఖరీదే. సొంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వెర్షన్ను సృష్టించుకోవడానికి లక్షలాది రూపాయలు వెచ్చించాల్సి ఉంటుంది. అంటే సంపన్నులు మాత్రమే డిజిటల్ రూపంలో జీవించగలరు అన్నమాట. అందువల్ల డిజిటల్ అమరత్వం కొత్త రకం అసమానత్వాన్ని సృష్టించవచ్చు అన్నది మరికొందరి ఆందోళన. భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు లక్ష్యాల వంటివే ముందుగా గుర్తుకొస్తాయి. కానీ మరణించిన తర్వాత ఆన్లైన్ ఖాతాలు ఏమవుతాయో పట్టించుకోం. కానీ సోషల్ మీడియా ప్రొఫైళ్ళు, ఈమెయిల్ ఖాతాల దగ్గర నుంచి డిజిటల్ ఫోటోలు, ఆన్లైన్ బ్యాంక్ ఖాతాలు, చివరికి క్రిప్టో కరెన్సీల వంటి డిజిటల్ సంపదల విషయంలోనూ ప్రణాళిక అవసరమేనన్న భావన పుంజుకుంటుంది. వీటిని విల్లులో చేర్చటం ద్వారా తాము మరణించిన తరువాత వాటిని ఎవరు నిర్వహించాలో నిర్ణయించుకోవచ్చు. ఏ ఏ అంశాలు తొలగించాలి, డిజిటల్ వర్షన్ను సృష్టించాలా వద్దా అనే సూచనలను విల్లులో పేర్కొనవచ్చు. కొంతకాలం తర్వాత డిజిటల్ వెర్షన్ మరణించేలా కూడా చూసుకోవచ్చు. ఇప్పటికీ ఇవి విచిత్రంగా అనిపించినా మున్ముందు చాలామంది వీటి గురించి తీవ్రంగా ఆలోచించడం మటుకు ఖాయం. మరి వాటికి సన్నద్ధం ఇలా చేయాలి. డిజిటల్ వారసత్వం మీద నిర్ణయం తీసుకోవాలి. మీ వ్యక్తిగత, సాంస్కృతిక, ఆధ్యాత్మిక నమ్మకాలకు అనుగుణంగా డిజిటల్ రూపం ఎలా ఉండాలనేది ఆత్మీయులతో చర్చించాలి. డిజిటల్ ఆస్తులను చూసుకోవడానికి, మీ ఆకాంక్షలను నెరవేర్చడానికి నమ్మకమైన టెక్ పరిజ్ఞానం గల వారసుడిని ఎంచుకోవాలి. మీ ఉద్దేశాలేంటో వారికి స్పష్టంగా అర్థమయ్యేలా వివరించాలి. విల్లులో డిజిటల్ గుర్తింపు, ఆస్తులు విధిగా ఉండేలా చూసుకోవాలి. వాటి స్టోరేజీ, వాడకం, నైతిక అంశాలతో పాటు అన్ని వివరాలను స్పష్టంగా పేర్కొనాలి. మీ ప్రణాళికలో న్యాయ, ఆర్థిక అంశాలను చేర్చాలి. నైతిక, భావోద్వేగ ప్రభావాలకు సిద్ధం కావాలి. మీ డిజిటల్ రూపం ఆత్మీయుల మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో పరిగణనలోకి తీసుకోవాలి. దుర్వినియోగం కాకుండా చూసుకోవాలి. దీర్ఘకాల అవసరాలకు తగిన ఆర్థిక చేయూత అందించాలి. మీ విలువలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలి అంటూ లైఫ్ ఆఫ్టర్ డెత్ అనేటువంటి ఈనాడు విజ్ఞాన సమాచారాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు విజ్ఞానాంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.